స్పోర్ట్స్ అసోసియేషన్ ఆధ్వర్యంలో అక్టోబర్ ఐదో తారీఖు నుంచి ఎనిమిదో తారీఖు వరకు అనంతపురం వేదికగా state level journalist cricket tourney జరుగుతుంది. అయితే ఈ టోర్నీలో దాదాపు రాష్ట్రంలోని పదమూడు జిల్లాల ఆ, జర్నలిస్ట్ క్రీడాకారులు పాల్గొంటున్నారు. అయితే ఎనిమిదో తారీఖు నుంచి ఐదో తారీఖు నుంచి ఎనిమిదో తారీఖు ఆర్డిటి క్రీడా మైదానంలో ఈ టోర్నీలు ప్రారంభమవుతున్నాయి. అంటే ఈ ఈ సందర్భంగా ఈ రోజు బ్రౌచర్ని ఆ, అనంతపురం అర్బన్ ఎమ్మెల్యే శ్రీ దగ్గుబాటి వెంకటేశ్వరరావు గారితో చే- చేయించడం జరిగింది. దీనికి మేము చాలా సంతోషిస్తున్నాం.
ఈ పాల్గొనాలంటే ఎట్లా సార్? ముందుగా బుక్ చేసుకోవాలన్నా జర్నలిస్టులు?
యాక్చువల్ జర్నలిస్టులు అయి ఉండాలి, ఖచ్చితంగా అక్రిడేషన్ అనేది ఉండాలా, స్పోర్ట్స్ అసోసియేషన్లో మెంబర్షిప్ ఉండాలా. అది అంటే జిల్లా కేవలం జిల్లాకు ఒక టీం మాత్రమే ఉంటుంది, రెండో టీం అనేది లేదు.
ఇప్పుడు ఒకవేళ కొత్తగా ఎవరైనా తీసుకోవాలి,
ఆ, అంటే మనం జిల్లా టోర్నీ జరిపినప్పుడు అయితే ప్రతి నియోజకవర్గానికి కూడా ఉంటుంది. ఇది స్టేట్ లెవెల్ కాబట్టి జిల్లాకు ఒక టోర్నీ ఒక టీం మాత్రమే ఉంటుంది.
ఆల్రెడీ ఎక్స్పీరియన్స్డ్ అంటే కొంచెం ఆడిన వాళ్ళ టీం కావాలి.
ఆ, దా- దాదాపు స్పోర్ట్స్ అసోసియేషన్ దాదాపు పదమూడు సంవత్సరాల నుంచి ప్రతి సంవత్సరం ప్రతి సంవత్సరం ఏదో ఒక జిల్లాలో జరుగుతుంది. ఈ రోజు అంటే మన జిల్లాలో రెండు వేల పదిహేనులో ఒకటి జరిగింది. ఇప్పుడు మళ్ళీ రెండు వేల ఇరవై ఐదులో మన జిల్లాలో జరుపుతున్నాము.
ఎవరైనా ఇంట్రెస్ట్ ఉన్న వాళ్ళు ఉంటే ఆదివారం రోజు సెలెక్షన్స్ ఉన్నాయి. ఎవరైనా ఇంట్రెస్ట్ ఉన్న వాళ్ళు, జర్నలిస్టులు ఉంటే, అక్కడేసి ఉన్న వాళ్ళు ఆదివారం రోజు పీటీసీ మైదానంలో సెలెక్షన్స్ ఉన్నాయి, అక్కడికి వచ్చి పార్టిసిపేట్ చేయగలరు. దాని వాళ్ళ టాలెంట్ బట్టి అక్కడ టీం సెలెక్ట్ చేసుకుంటారు.